ధనుర్మాసం అంటేనే తిరుమల శ్రీవారి ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. శ్రీనివాసునికి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాసంను పురస్కరించుకొని తిరుమలలో శ్రీవారికి ప్రత్యేక పూజా నివేదనలు నిర్వహిస్తారు ఆలయ అర్చకులు. నిత్యం స్వామివారిని మేల్కొల్పే సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పఠనం చేస్తారు. డిసెంబర్ పదిహేడు నుంచి ప్రారంభమై జనవరి పద్నాలుగో తేదీ వరకు నిర్వహించే ధనుర్మాస పూజా కైంకర్యాలపై స్పెషల్ రిపోర్ట్. తిరుమలలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని ప్రతినిత్యం సుప్రభాత సేవతో మేల్కొల్పుతారు. కౌసల్య సుప్రజ రామ సంధ్య ప్రవర్తతే అంటూ శ్రీవారిని మేల్కొల్పు ప్రారంభమవుతుంది. కానీ ఈ ధనుర్మాసంలో మాత్రం సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠనం చేసి శ్రీవారిని మేల్కొల్పుతారు ఆలయ అర్చకులు. శ్రీవారిని తన భర్తగా భావించి పూజలు నిర్వహించిన గోదాదేవి రచించిన ముప్పై పాసురాలని గోదాదేవి పాసురాలు అంటారు. ధనుర్మాసంలో సుప్రభాతానికి బదులుగా ఒక్కో పాసురానికి ముప్పై రోజుల పాటు పాటిస్తూ ధనుర్మాసంలో సుప్రభాతానికి బదులుగా ఒక్కో పాసురాన్ని ముప్పై రోజుల పాటు పఠిస్తూ శ్రీవారిని మేల్కొలుపుతారు అర్చకులు. నిత్యం ఈ నెల రోజుల పాటు నిర్వహించే సహస్ర నామార్చనలో నిత్యం ఉపయోగించే తులసి దళాలకు బదులుగా బిల్వ పత్రాలతో నిర్వహిస్తారు. మరోవైపు శ్రీవారి ఏకాంత సేవను కూడా భోగ శ్రీనివాసునికి కాకుండా శ్రీకృష్ణ భగవానునికి ఈ నెల రోజుల పాటు నిర్వహిస్తారు. ఇలా నెల రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజా నివేదనలు నిర్వహిస్తారు. పరమ భక్తురాలైన గోదాదేవి తరపున ఇప్పటికీ బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు మోహిని అవతారం సందర్భంగా శ్రీనివాసునికి శ్రీవల్లి పుత్తూరులో అమ్మవారికి అలంకరించిన పుష్పమాలలు, చిలకలతో పాటు గరుడ సేవలు అలంకరించే తులసిమాలలు స్వామివారికి సమర్పిస్తారు. ఇంకా ధనుర్మాసంలో నెల రోజుల పాటు గోదాదేవి రాసిన పాసురాలను పఠించడం అనతికాలంగా వస్తున్న సాంప్రదాయం. తిరిగి జనవరి పదిహేనో తేదీ సుప్రభాత సేవను పునరుద్ధరిస్తారు. రేపటి నుంచి జనవరి పద్నాలుగో తేదీ వరకు సుప్రభాత సేవను టీటీడీ రద్దు చేసింది. నెల రోజుల పాటు సుప్రభాత సేవా టికెట్లు జారీని కూడా టీటీడీ నిలిపివేసింది. తిరుప్పావైని ఏకాంతంగా బంగారు వాకిలి వద్ద పాటించనున్నారు వేద పండితులు.
ఈ నెల పదహారవ తేదీ నుంచి ధనుర్మాస కైంకర్యాలు ప్రారంభమవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో, వైష్ణవ దేవాలయాల్లో ఈ ధనుర్మాసం సందర్భంగా విశేషమైన తిరుప్పావై పాసురాలతోటి ఉదయం ప్రత్యేక కైంకర్యాలు నిర్వహిస్తూ ఉంటారు. తిరుమల క్షేత్రంలో కూడా ఈ నెల పదహారవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఆ సందర్భంగా స్వామివారికి విశేష కైంకర్యాలు నిర్వహించి బిల్వపత్రాలతోటి సహస్రనామార్చన, ప్రత్యేకమైన అన్నప్రసాదాలు, పొంగలి, సీర, బెల్లం దోశ, సుండలు మొదలైన ప్రత్యేక ప్రసాదాలు కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పించబడుతుంది. పదిహేడవ తేదీ నుంచి సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పాసురాలతోటి ఈ యొక్క ధనుర్మాస కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ఉదయం తిరుప్పావై పాసురాలతోటి ప్రత్యేకంగా స్వామివారికి ధనుర్మాస విశేష కైంకర్యాలు నిర్వహిస్తారు.
తోమాల సేవ అనంతరం స్వామివారికి సహస్రనామార్చన బిల్వపత్రాలతోటి ఈ ధనుర్మాసం సందర్భంగా నిర్వహిస్తారు. తర్వాత ప్రత్యేకమైన నైవేద్యాల్లో భాగంగా మిరియాల పొంగలి, సుండలు, బెల్లం దోశ, సీర మొదలైన ప్రసాదాలన్నీ కూడా ధనుర్మాసం సందర్భంగా ప్రతిరోజు స్వామివారికి ధనుర్మాస కైంకర్యాల్లో విశేష నైవేద్యంగా సమర్పించబడుతుంది. తర్వాత యథావిధిగా నిత్య కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ఈ ధనుర్మాసం సందర్భంగా ప్రతిరోజు రాత్రి ఏకాంత సేవలో భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా శ్రీ కృష్ణస్వామి వారికి ఏకాంత తిరుమంజనం నిర్వహించి వారికే ఈ ధనుర్మాసంలో ఏకాంత సేవ నిర్వహించబడుతుంది. ఈ ధనుర్మాసాలు వైభవంగా అన్ని వైష్ణవ ఆలయాల్లో ఈ నెల పదహారవ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. ధనుర్మాసం సందర్భంగా శ్రీవల్లి పుత్తూరు నుంచి రాబడిన చిలకను కూడా స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించబడుతుంది. ఈ ధనుర్మాసం ముప్పై రోజులు స్వామివారికి దేవస్థానం వారు తయారు చేసిన రత్నాల చిలక కూడా ప్రతిరోజు మూలమూర్తికి అలంకరించబడి ఉంటాయి.